హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో అక్క స్టైల్లో పాల పరికలు ఇరుగు ఇగురు చేసిందండి. చాలా టేస్టీగా ఉంది. నిజంగా ఎంత టేస్టీగా ఉందంటే ఒక్క ముక్క కూడా వదిలిపెట్టుకోకుండా కొంచెం ఖాళీ చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంది. మరి ఆ వీడియో చూ
శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాల పరికల్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నీసు వాసన రాకుండా ఉండటానికి పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి.
వైఫై వస్తుందా? వస్తుంది.
మేమైతే త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. ఇది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. అప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్ని ముక్కలకు పట్టి ఈ చేపల కూర అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. పాల పరికల ఎగురు
కొంచెం కొంచెం పక్కన పెట్టు తర్వాత.
ఇప్పుడే ఫ్రెష్గా భీమవరం నుంచి వచ్చినాయి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఓ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాం.
ఏంటి పక్కన.
ఇది మా అక్క స్టైల్లో చేపల ఎగురండి. నేను చెప్పాను కదా మొన్న రమక్క. ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? రమక్కోళ్ళ ఇంటికి వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్.
రక్క అక్క ఇన్వైట్ చేసింది.
రమా రమా
బా
ఏమండి
ఒకసారి చూడు, ఆ మామిడికాయలు చూడు.
తర్వాత చూద్దాం, చేయి బాగాలేదు.
తాళాలు ఇచ్చాడమ్మా, వెళ్ళిపోయాడా?
ఇప్పుడు అక్క స్టైల్లో పాల పరికల ఎగురు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాము, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాము, యాలకులు రెండు, లవంగాయలు ఒక ఆరు, ఒక ఇంచి చెక్క వేసుకుంటున్నాము. మీకు ఇష్టమైతే వేసుకోండి, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు. మేమైతే కొంచెం మసాలా స్పైసీగా ఉండిద్దని చెప్పేసి కొంచెం కొంచెం వేసుకున్నాము. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే మీరు తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అనేవి వేసుకోండి. ఇప్పుడు మేము ఈ చేపలు కేజీ తీసుకున్నాము. మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా ముక్కల్లా కట్ చేసి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ మసాలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చూపించిన స్పైసెస్ అన్నీ పచ్చి మసాలా లాగా పేస్ట్ లాగా చేసేసుకున్నాము.
కొంచెం టమాటా ప్యూరీ కూడా
ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా మీరు తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అక్క అయితే మూడు మీడియం సైజ్ టమాటాలు ఇలా ముక్కల్లా కట్ చేసి ప్యూరీలా చేస్తుంది.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని చిన్న బాండీలాగా పెట్టుకున్నాము. ఇప్పుడైతే బాండీ కూడా వేడెక్కిపోయింది. ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము. ఈ చేపల కూరలు పచ్చళ్ళకే కాదు, చేపల కూరలకు కూడా వేరుశనగ నూనెతో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైతే వేరుశనగ నూనెతో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చి మసాలా ముద్ద కూడా వేసేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్.
ఆనియన్స్, స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుని పచ్చి మసాలా ముద్ద ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇది మొత్తం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను.
ఏమే ఇక చూడు, ఇది మొత్తం ఇది
ఒక్కసారి మొత్తం కలిపేసేసుకొని ఒక టూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం పచ్చి వాసన పోయే వరకు.
బాగుంటాయి చేపలు మంచిగా.
ఇప్పుడైతే మసాలాలన్నీ ఫ్రై అయిపోయినాయి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పాల పరికలు కూడా ఇందులో వేసేసుకుందాం.
ఎందుకు ఎందుకు
గెరిటి పెట్టుకోకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
లైట్గా అలా.
జస్ట్ అన్నీ ఒకే చోట పోగుబడిపోకోకుండా
ఇగో
మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా వాటర్ బయటకు వచ్చి మంచిగా ఉడుకుతుంది.
జై భారత్ పార్టీ అది జై భారత్ పార్టీ.
ఇప్పుడు వాటర్, టమాటో.
ఇప్పుడైతే టమాటా ప్యూరీ వేసేసుకుందాం.
జేడీ లక్ష్మీనారాయణ జగన్ గారిని జైల్లో పెట్టుకోడు.
ఒకసారి మొత్తం కలుపుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది. స్మెల్కి ముక్కలు అదిరిపోతుంది. ఒక్క నిమిషం ఇలా ఉడికించిన తర్వాత మనం వాటర్ వేసేసుకుందాము. ఒకసారి మళ్ళీ తిప్పుకుందాము, ఎందుకంటే అడిగి పడితే టేస్ట్ మారిపోయింది కాబట్టి టూ మినిట్స్కి ఒకసారి ఇలా కొంచెం తిప్పుకుంటూ ఉంటే అడుగు పట్టకోకుండా ఉండిద్ది.
ఏంటంటే పరిస్థితి ఎట్లా ఉంటారు ఈ పేపర్ చూస్తారు కదా. నువ్వు ఈనాడు పేపర్ నమ్మకూడదు, అన్ని పేపర్లు నమ్మాలి.
ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. మొక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఎగిరి కూర దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టే అవకాశం ఉంది. అడుగు పట్టిందంటే టేస్ట్ మారిపోయిద్ది. అందుకని చెప్పేసి రెండు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి.
ఇంకొంచెం దగ్గర కావాలి.
ఇంకొంచెం వాటర్ ఎగరాలి.
ఆయిల్ మొత్తం వెనక్కి.
వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. పాప మా రియో గాడికి ఆకలేస్తుంది, అన్నం పెడతామేమోనని. రియో ఆకలేస్తుందా నీకు? ఆకలేస్తుందా? ఏ రియో సైలెంట్గా ఉంది పాపం ఆకలేసి దానికి.
ఆకలి వేస్తుందా?
మమ్మీ నీ అన్నం మర్చిపోయిందంట. రియో మమ్మీ నీ అన్నం మర్చిపోయిందంట.
చేపల బాల్.
ఇప్పుడు నీకు తీసుకురావాలి, వండాలి. పులుసంతా ఎగిరిపోయి దగ్గరికి అయ్యి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండిద్ది పాల పరికల కూర. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇలా ట్రై చేసి మీరు వండుకున్నారంటే సూపర్గా ఉండిద్దని మీరే చెప్తారు, అంత టేస్టీగా ఉండిద్ది.
ఏమండి, నీకు పక్కనే వేసేస్తున్నా.
రియో నీకు వెజ్ పెరుగన్నం తినిపించిందా మమ్మీ? పెరుగన్నం తినిపించిందమ్మా మమ్మీ. సాయంత్రం నీకు చికెన్ అంట. రియో ఎలా ఉంది అత్తయ్య గారు?
కూర మటుకి మా కోడలు వండిందండి, సూపర్గా ఉందండి. చాలా అద్భుతంగా మా చిన్నప్పుడు మా అమ్మ వండిన కూరలాగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching.